Kurnool APSP 2వ బెటాలియన్ మైదానంలో కానిస్టేబుల్ అభ్యర్థులకు ప్రారంభమయ్యే PMT physical measurement test, PET physical efficiency test పరీక్షల నేపథ్యంలో పాల్గొనే పోలీసు అధికారులు, సిబ్బంది, కొంతమంది యువకులతో కర్నూలు జిల్లా ఎస్పీ Bindu madav ఐపీఎస్ ఆదివారం ట్రయల్ రన్ రిహార్సల్ నిర్వహించారు. అదేవిధంగా కర్నూలు APSP 2వ బెటాలియన్ మైదానంలో పోలీసు అధికారులు, సిబ్బందితో సమావేశమై పకడ్బందీగా, పారదర్శకంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. పోలీసు నియామక ప్రక్రియలో భాగంగా కానిస్టేబుల్ ఉద్యోగాల ప్రాథమిక రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు రేపటి నుండి దేహదారుఢ్య, పిఎంటి, పేట్ పరీక్షలు జరగనున్నాయి. జిల్లా ఎస్పీ ఏర్పాట్లను ఆరా తీసి పరిశీలన చేశారు. పోలీసు అధికారులకు సిబ్బంది పలు సూచనలు చేసి దిశానిర్దేశం చేశారు. దేహదారుఢ్య పరీక్షల దగ్గర ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా హైదరాబాద్ నుండి వచ్చిన టైమింగ్ టెక్నాలజీ వారి ఆధ్వర్యంలో RFID సాంకేతిక పరిజ్ఞానంతో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు జి హుస్సేన్ పీరా, కృష్ణమోహన్, డిస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీసులు, డిపిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.